నమస్తే, welcome to NHTV. 2006 July 11వ తారీఖున ముంబై నగరం, ఇంకా చెప్పాలంటే భారతదేశం మొత్తం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముంబై నగరంలో వేరు వేరు చోట్ల కేవలం 5-10 నిమిషాల వ్యవధిలో 7 బాంబ్ బ్లాస్టులు జరిగాయి. అన్నీ కూడా లోకల్ ట్రైన్స్లో జరిగాయి. ఈ బాంబు పేలుళ్లలో సుమారు 189 మంది చనిపోయారు, 800 మందికి పైగా గాయపడ్డారు. ఇది 2006లో జరిగింది సంఘటన. అయితే ఈ సంఘటనకు సంబంధించి చాలామందిని అరెస్ట్ చేశారు. అందులో ప్రధానమైనటువంటి నిందితులు ఒక 12 మందిని శిక్ష కూడా వేయడం జరిగింది. అయితే ఆ 12 మందికి ఒక అతను చనిపోయారు. అందులో 11 మందికి నిర్దోషులు అంటూ తాజాగా bombay high court తీర్పునివ్వడం దేశవ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి వార్త ఇది. 19 సంవత్సరాల తర్వాత ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఈ 11 మందిని కూడా వీళ్ళకేమీ తెలీదు, సరైనటువంటి ఆధారాలు లేవు అంటూ నిర్దోషులుగా bombay high court తీర్పునివ్వడం అనేది చాలామంది సామాన్యులకు మింగుడు పడడం లేదు. మరి ఈ తీర్పు గురించి అప్డేట్స్ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
రచనారెడ్డి గారు, నిజంగా ఒక సామాన్యుడిగా ఒక చాలా ఆవేదన కలుగుతోంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరం మామూలుగానే మనకు ఒక అభిప్రాయం ఉంది, ఏదైనా మన దేశంలో ఒక సంఘటన ఏదైనా జరిగితే ఇది తరాలు తరాలు అయిపోతుంది, సంవత్సరాలకు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దాని తీర్పు వచ్చేసరికి అయినా సరే. సరే, ఈ విషయంలో ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఇది, దాదాపు 190 మంది చనిపోయారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదో కొన్ని ఆధారాలు పట్టిస్తే వీళ్ళు 11 మందికి ఏమీ తెలియదు అంటే కోర్టు తీర్పు చెప్పడం, మీరు ఒక అడ్వకేట్గా ఎలా చూస్తారు?
నేను అంటే మనకు సొసైటలీ అంటే ఒక సొసైటీ ఒక సాధారణ భారతీయుడిగా నాకు బాధ కలిగించిన ఇది ఒక చాలా డీటెయిల్డ్ గా రాసిన జడ్జ్మెంట్. మీరు చూస్తే 2006లో ఈ సంఘటన అంటే ఒక 6/6/23 నుంచి 6/29 వరకు సిరీస్ ఆఫ్ బాంబ్ బ్లాస్ట్ జరిగినాయి ముంబైలో. సో ఆ కోఆర్డినేటెడ్ బాంబ్ బ్లాస్ట్ కింద చాలా మందినే ఇంట్రోగేట్ చేసిండ్రు, ఆఖరికి వీళ్ళు అక్యూజ్డ్ అని తేల్చిండ్రు. అయితే special Maharashtra organised crime act కింద ఒక స్పెషల్ కోర్ట్ ని మహారాష్ట్ర గవర్నమెంట్ అప్పుడు సెటప్ చేస్తే ఆ స్పెషల్ కోర్టు 10 ఏళ్లకు 2015లో కొంతమందికి ఆ 12 మందిలో కొంతమందికి మరణశిక్ష, ఇంకా ఇంకొంతమందికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఖరారు చేసింది. సో వాళ్ళందరూ అపీల్ చేసుకున్నారు, ఒక్కతన్ని అక్విట్ చేసిన ఉండే, స్పెషల్ కోర్టే అక్విట్ చేసిన ఉండే అప్పుడు. సో వీళ్ళందరూ శిక్షను అపీల్ చేసుకోగా 2021లో ఒక అతను కోవిడ్ కి చనిపోయిండు. సో మిగతా వారందరి అపీల్ ఇవాళ మన bombay high court ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ జడ్జ్మెంట్ ఆజామాషి ఒక 2 పేజీలో కంప్లీట్ చేసేసింది, లేకపోతే అసలు ఏం పట్టించుకోకుండా కంప్లీట్ చేసింది అని కూడా అనలేము. దాదాపు 671 పేజీల జడ్జ్మెంట్ అది. So it's a 671 page judgment that the Bombay High Court has written. And ఈ జడ్జ్మెంట్ లో వాళ్ళు డీటెయిల్డ్ గా అన్ని ఆస్పెక్ట్స్ కవర్ చేసింది. సో ఆ అన్ని ఆస్పెక్ట్స్ ని మనము చూడాలి. అయితే మనం ప్రిలిమినరీగా ఏం మాట్లాడుకోవచ్చు అంటే, ప్రిలిమినరీగా bombay high court ఏమంటుందంటే, మీరు అంటే క్రిమినల్ బర్డన్ ఆఫ్ ప్రూఫ్ ఎట్లుంటదంటే sir, beyond a reasonable doubt prove చేయాలి. సో bombay high court అన్న సూచనల్లో అంటే సమరైజ్ చేస్తే bombay high court ఏమంటుందంటే, prosecution has utterly failed to prove వీళ్ళందరూ అక్యూజ్డ్, వీళ్ళు మాత్రమే ఈ మరణకాండకు దోషులు అని చెప్పేసి utterly fail to prove beyond reasonable doubt. అంటే beyond reasonable doubt prosecution prove చేయలేకపోయింది. ప్రాసిక్యూషన్ ఏం సబ్మిట్ అంటే ఏ బేసిస్ మీద మొత్తం కేసు మొత్తం చేసింది? కన్ఫెషనల్ స్టేట్మెంట్స్ ఇంకా విట్నెస్ టెస్టిమోనీస్. అంటే వీళ్ళను అలెజెడ్ గా టాక్సీలో అక్కడికి డిఫరెంట్ రైల్వే స్టేషన్స్ కి తీసుకొచ్చిన టాక్సీ డ్రైవరు ప్లస్ వీళ్ళను బాంబ్స్ అంటే అలెజెడ్లీ బాంబ్స్ ప్లాంట్ చేస్తున్నారని చూసిన I witnesses ని కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ ని కూడా డీటెయిల్డ్ గా పరిశీలించింది. కానీ bombay high court వచ్చిన ఉదాహరణ ఏంటి? Utterly fail to prove beyond a reasonable doubt. And ఇంకా bombay high court ఏమనుకొచ్చిందంటే, మనము ఒక ఇలా ఎవరినో తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళే అక్యూజ్డ్ అని చెప్పేసి వాళ్ళ మీద 20 ఏళ్ళ పొంటి వాళ్ళ మీద మనము ట్రయల్ కండక్ట్ చేసి మనము సొసైటీనే డీఫ్రాడ్ చేస్తున్నాము అనే స్థాయి వరకు bombay high court అన్నది. అంటే ఒక క్రైమ్ లో క్రైమ్ కండక్ట్ చేసిన వాళ్ళను మా ఇన్వెస్టిగేట్ చేసి తీసుకొచ్చి వాళ్ళను interrogation and trial and conviction and వాళ్ళకి పనిష్మెంట్ చేస్తే సొసైటీకి అది ఎంతో లాభం. కానీ ఎవరినో తీసుకొచ్చి అసలు వీళ్ళే వాళ్ళని చెప్పేసి 20 ఏండ్ల పొంటి మీరు సొసైటీని మోసం చేస్తున్నారు అనే ఒక ధోరణిలో ఆ జడ్జ్మెంట్ రాయడం జరిగింది.
అంటే కోర్టు ఉద్దేశం ఈ పట్టుకున్నటువంటి 11 మందో 12 మందో అసలైనటువంటి తప్పు చేసిన వాళ్ళు కాదు, అసలైన వాళ్ళని వదిలేసి ఎవరినో తీసుకొచ్చి ఫ్రేమింగ్ చేశారనేటువంటి ఉద్దేశమా, లేకపోతే సరిపడా ఎవిడెన్స్ లేదనా, రెండు ఉన్నాయా?
అంటే కొంచెం హార్ష్ గా ఉంది.
రెండు ఉన్నాయి, కానీ మీరు అన్న మొదటి మాట మీద కోర్టు బాగా స్ట్రెస్ చేసింది.
స్ట్రెస్ చేసింది.
ఎందుకంటే మీరు అసలైన వాళ్ళను వదిలేసి వీళ్ళు ఎవరినో తీసుకొచ్చి వీళ్ళే చేసిండ్రు అని మీరు గట్టిగా ఫోర్సిబుల్ గా మీరు వీళ్ళని ప్రాసిక్యూట్ చేద్దాం అనుకుంటుండ్రు, కానీ ఇక్కడ బియాండ్ రీజనబుల్ డౌట్ ప్రూవ్ అయితలేదు. మీరు దీంతో మీరు మమ్మల్ని కాదు, మీరు సొసైటీని, అంటే క్రైమ్ ఉండొద్దు సొసైటీలో, మనం సేఫ్ ఉండాలి అని అనుకుంటున్న భారత ప్రజానికాన్ని కూడా మీరు మోసం చేస్తున్నారు అనే స్థాయికి వెళ్ళింది court.
Okay
That you're fraudulently befooling the people of India అనే స్థాయికి వెళ్ళింది.
ఓకే
సో ఇప్పుడు 600 చిల్లర పేజ్ల జడ్జ్మెంట్ ఎవరు ఆషామాషిగా రాయరు రాజు గారు. సో ఇప్పుడు ఎందుకు బియాండ్ రీజనబుల్ డౌట్ వీళ్ళందరినీ ప్రూవ్ చేయలేకపోయిందో, అంటే కోర్టు దృష్టిలో ప్రాసిక్యూషన్ ఎందుకు ప్రూవ్ చేయలేకపోయిందో అనేది ఇప్పుడు చూడాలి మనం. అంటే that 671 pages ఇక్కడ నుంచి వీళ్ళు ఇమీడియట్ గా నాకు తెలిసి మహారాష్ట్ర ప్రాసిక్యూషన్ అయితే, అంటే మహారాష్ట్ర పోలీస్ అయితే ఇమీడియట్లీ సుప్రీం కోర్టుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
okay okay వెళ్తారు. సో సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత మేబీ మరికొంత సమయం పట్టొచ్చు. మళ్ళీ సుప్రీంకోర్టు ఎప్పుడు దీని విచారణకు స్వీకరిస్తుంది అనేది చూడాల్సి ఉంది, అంతే కదా? ఇప్పుడు ఇమీడియట్గా
అవునవునండి, ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ సుప్రీం కోర్టులో ఎన్ని రోజులు పడతాయో మనం చూడాలి. బట్ ఇది అపీల్ ని మీరు జనరలీ ఇట్లా ఆషామాషిగా ఇది చేయలేదు. మొత్తము ట్రయల్ కోర్టులో ఉన్న రికార్డ్ మొత్తము హైకోర్టుకు వచ్చింది. హైకోర్టు ఏ బేసిస్ మీద ఆ రికార్డ్ ని మళ్ళా తిరిగేసిందో అది మొత్తము ట్రయల్ హైకోర్టు రికార్డ్ మొత్తము సుప్రీం కోర్టుకి వెళ్తుంది.
ఇప్పుడు ఈ తీర్పునిచ్చింది ద్విసభ్య ధర్మాసనమా లేకపోతే ఉంటుంది కదా బెంచ్, ఒకరా
ద్విసభ్య ధర్మాసనమే అండి.
ఇద్దరు?
ఇద్దరు అంటే క్రిమినల్ అపీల్స్ అయితే ఇద్దరి బెంచ్కే వస్తాయి.
ఓకే,
సో ఇది ఇచ్చింది కూడా ద్విసభ్య ధర్మాసనమే. Special division bench of justices Anil S Kilor and Shyam S Chandak set aside the convictions delivered by a special MCOCA court in 2015, which had sentenced 5 of the accused to death sentence and remaining 7 to life imprisonment under IPC, Unlawful Activities Prevention Act, UAPA, and Maharashtra Control of Organized Crime Act, MCOCA and Explosives Act.
అది 2015 కదా?
అవునండి, 2015 జడ్జ్మెంట్ ని ఆర్డర్ ని సెట్ అసైడ్ చేసింది ఈ స్పెషల్ డివిజన్ బెంచ్, ఇద్దరి ద్విసభ్య ధర్మాసనం, అనిల్ ఎస్ కిలోర్ ఇంకా శ్యామ్ సి చాండక్.
ఓకే.
ఎస్,
అంటే జనరల్గా కోర్టు ప్రొసీడింగ్స్ గురించి సామాన్య ప్రజలకి పెద్దగా అవగాహన ఉండదు. ఎలా జరుగుతాయి అంటే సినిమాల్లో చూడడమో లేకపోతే ఇక్కడ టీవీల్లో ఎక్కడో చూడడమే తప్ప బయట ప్రజలకి ఎక్కువగా తెలియదు.
అవును.
మీరు అడ్వకేట్ కాబట్టి మామూలుగా ఇది ద్విసభ్య ధర్మాసనమైనా లేకపోతే త్రిసభ్య ధర్మాసనమైనా కూడా పూర్తిగా ఎవిడెన్స్ బేస్ మీదనే అక్కడ అందుబాటులో ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఆధారంగానే తీర్పునివ్వడం జరుగుతుందా, లేకపోతే అక్కడ ఆ జడ్జిలకు ఉన్నటువంటి వ్యక్తిగత అభిప్రాయాలు, పర్సనల్ ఇవి కూడా ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తాయా జడ్జిమెంట్?
లేదండి, అంటే వాళ్ళ పర్సనల్ అభిప్రాయాలు ప్రభావం చూపించడానికి ఇది రిట్ జ్యూరిస్డిక్షన్ కాదు. అంటే జనరల్లీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లో లేకపోతే బయట మనం బాగా చర్చించుకుంటున్న ఇష్యూ మీద మన కోర్టుకు వస్తే కోర్టు ఆ చర్చించుకుంటున్న ఇష్యూని వాళ్ళ ఒపీనియన్ కూడా దాంట్లో ఎంతో కొంత దాంట్లో ఇమిడి ఉంటుంది అనడానికి ఇది writ jurisdiction, public interest litigation అలా కాదు. అపీల్, క్రిమినల్ అపీల్ అయినా సివిల్ అపీల్ అయినా చాలా పకడ్బందీగా టెక్నికల్ గా ఉంటాయండి. వాళ్ళు కేవలం ఎవిడెన్స్ అంటే ఎవిడెన్స్ ప్రస్తావించిన ఎవిడెన్స్, రికార్డ్ లో ఉన్న ఎవిడెన్స్ బేసిస్ మీదనే వెళ్ళాలి. సో ఆ ఎవిడెన్స్ బేసిస్ మీదనే వాళ్ళు అక్విట్ అయినా చేయొచ్చు, కన్విక్ట్ అయినా చేయొచ్చు.
ఓకే.
కానీ ఇంకో ఏ కొత్త ఎవిడెన్స్ ని ఇంక్లూడ్ చేయడానికి వీల్లేదు. అండ్ ఇంకో వాళ్ళ ఓన్ పర్సనల్ ఒపీనియన్ ని అక్కడ ఇది చేయడానికి వీల్లేదు. వాళ్ళ ఒపీనియన్ లో మకోకా స్పెషల్ కోర్టు ఈ ఎవిడెన్స్ ని కరెక్ట్ గా దాన్ని ఇంటర్ప్రెట్ చేయలేదు అనేది వాళ్ళు ఇప్పుడు సెటసైడ్ చేసి ఒక ఒపీనియన్ కి వచ్చిండ్రు. కానీ ఆ ఒపీనియన్ బేసిస్ కూడా క్రిమినల్ లా ఐపీసీ అయినా సిఆర్పిసి అయినా లేకపోతే మన బిఎన్ఎస్ అయినా బిఎన్ఎస్ఎస్ కిందనే ఉండాలి.
ఓకే.
దాంట్లో ఇండివిజువల్ ఒపీనియన్ ఉండడానికి వీల్లేదు.
ఓకే.
అండ్ 671 పేజ్ జడ్జ్మెంట్ ఉందంటే వాళ్ళు ప్రతి దానికి, అంటే ఎందుకు వాళ్ళ కంక్లూజన్కి వచ్చిండ్రో వాళ్ళు ప్రతి దానికి సంజాయిషి చెప్పి ఉండాలి దాంట్లో.
ఈ తీర్పు ఇవ్వాల్సి వచ్చింది అనేది.
ఎందుకు ఆ మొత్తం మీద ఒక తీర్పు కన్నా నాకు తెలిసి అంత డీటెయిల్ గా ఉన్నదంటే ప్రతి అక్యూజ్డ్ మీద ఇండివిజువల్ తీర్పులు ఇచ్చి ఉండొచ్చు కూడా. ఈ అక్యూజ్డ్ అతని మీద ప్రాసిక్యూషన్ ఏం నిందలు వేసింది అండ్ ఎందుకు ఇతను ఆ నిందలకు అర్హుడు కాదు, అంటే లైక్ అతని మీద బర్డన్ ఆఫ్ ప్రూఫ్ ప్రాసిక్యూషన్ ఎలా మీట్ కాలేకపోయింది అని వాళ్ళు డీటెయిల్ గా రాసి ఉంటారు. సో సుప్రీం కోర్టుకి చాలా పెద్ద టాస్కే ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఎలాగో దీన్ని గవర్నమెంట్ అపీల్ ఖచ్చితంగా చేస్తుంది కాబట్టి సుప్రీం కోర్టుకి చాలా ఇంపార్టెంట్ పెద్ద టాస్కే ఉంది. యా,
సో అదే ప్రస్తుతానికైతే వీళ్ళు నిందితులే కాబట్టి ఇంకా కోర్టు అలా తీర్పిచ్చింది కాబట్టి సుప్రీంకోర్టులో అసలైనటువంటి దోషుల్ని పట్టుకుంటారా, శిక్ష పడుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? లేదంటే ఇప్పుడు 2015లో ఒక తీర్పు వస్తే ఇప్పుడు 2025 మనం మరొకటి రావడానికి, లేదంటే మళ్ళీ మరొక అంత టైం పట్టొచ్చు అంటారా? చెప్పలేమా?
ఈ సుప్రీం కోర్టులో అంటే మనం సడన్ గా సుప్రీం కోర్టులో అసలైన వాళ్ళను అంటే అసలైన వాళ్ళు అని అంటున్నారు హైకోర్టు ధర్మాసనం. ఈ సడన్ గా ఈ అలెజ్డ్ అసలైన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళను డైరెక్ట్ గా సుప్రీం కోర్టులో ప్రాసిక్యూట్ చేయడం అన్నట్టు ఉండదు సార్. అంటే అది మన క్రిమినల్ ప్రొసీజర్ అలా పని చేయదు. ఒకవేళ వీళ్ళు రీఇన్వెస్టిగేషన్ చేస్తే, అంటే వీళ్ళు అపీల్ ఎట్లయినా చేసుకుంటారు, వీళ్ళే ఖచ్చితంగా నిందితులు అని చెప్పేసి గవర్నమెంట్ ఎలాగో అపీల్ చేస్తుంది. కానీ ఒకవేళ గవర్నమెంట్ లేకపోతే ఫర్ what ever reason వాళ్ళు రీఇన్వెస్టిగేట్ కూడా చేయాలనుకుంటే అది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది సార్. ఆ రీఇన్వెస్టిగేషన్ లో ఏ ఆధారాలు, రీఇన్వెస్టిగేషన్ లో వాళ్ళు ఎవరిని పట్టుబడతారో, ఒకవేళ ఇంకో వాళ్ళని పట్టుపడితే వాళ్ళు సెపరేట్ ట్రయలే వాళ్ళు ఫేస్ చేస్తారు, వాళ్ళను దీంట్లోకి కలపరు. Yeah, that will be a separate independent investigation, separate independent trial, separate independent appeal, అదంతా వేరేనే.
Okay okay
ఈ ప్రాసెస్ ఇది కంటిన్యూ అవుతుంటది. నాకు తెలిసి గవర్నమెంట్ గట్టిగా వీళ్ళే క్లియర్ ఆర్డర్స్ ఉన్నాయి, అంటే క్లియర్ ఇవి ఉన్నాయి, క్లియర్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, హైకోర్టుని తప్పుపడుతూ సుప్రీం కోర్టులో అపీల్ చేస్తారు.
ఓకే. సో ఫైనల్లీ చివరిగా సరే ఈ ఒక్క కేసు అనేది పక్కన పెట్టేస్తే ఎవరు దోషులు ఎవరు తప్పు చేశారు అనేది కోర్టు నిర్ణయిస్తే మనం ఇక్కడ కూర్చొని మనం మాట్లాడలేము, కానీ మీరు కానీ నేను కానీ. అంటే జనరల్గా మనం ఎప్పుడు మాట్లాడుకునేది భారత్లో ఈ మన దేశంలో క్విక్ జస్టిస్ అనేది మన దగ్గర లేదు. అందుకనే నేరాలు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఇది ఇప్పట్లో అవుతుందా చూసుకుందాంలే అంటే ఈ కేసు అనే కాదు, జనరల్గా చిన్న చిన్న పెట్టి కేసెస్ దగ్గర నుంచి కూడా పెద్ద పెద్ద ఉదంతాలు ఇవన్నీ కూడా చూస్తే ఒక రేప్ కేసులు కానివ్వండి, మర్డర్ కేసులు కానివ్వండి, చాలా వేస్ ఉన్నాయిలే, మార్గాలు ఉన్నాయి మనకి ఎస్కేప్ కావడానికి అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది సామాన్యుడిలో. క్విక్ జస్టిస్ అనేది మన దేశంలో ఇప్పట్లో అది ఒక పగటి కలైనా?
పగటి కళ కన్నా ఎక్కువ బిఎన్ఎస్ఎస్ లో ఇప్పుడు వచ్చిన కొత్త క్రిమినల్ లాస్ లో చాలా మటుకు మీడియం ఇంకా కొన్ని పెద్ద ఒఫెన్సెస్ కి కూడా ట్రయల్ కి టైం ఫ్రేమ్స్ పెట్టి ఉన్నారండి. సో నాకు తెలిసి ఇప్పుడు గిట్లా ఏమన్నా క్రైమ్స్ రికార్డ్ అవుతూ ఉంటే, అంటే లాస్ట్ 1 year నుంచి మీరు చూస్తుంటే అవిటికి ఆ క్రైమ్స్ ఒకవేళ ట్రయల్ కి పోతే ఆ టైం ఫ్రేమ్ కి లోబడే ఉండాలి. సో క్విక్ జస్టిస్ సార్ మనం అనుకుంటాం కానీ మనము మన దేశం గురించి ఎంత తిట్టాలంటే అంత తిట్టాలనుకుంటాం మనం, కానీ ఈ పెద్ద వెస్టర్న్ కంట్రీస్ లో కూడా ఏండ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిందే సార్. అక్కడ ఇట్లా అదేంటి ఇట్లా ఇట్లా కళ్ళు మూచి తెరిచే కల్లా ఇక్కడ కన్విక్షన్ అయిపోతుంది, లేకపోతే అక్విటల్ అయిపోతుంది, లేకపోతే అపీల్ అయిపోతుంది అని కానే కాదు. జస్టిస్ ఎక్కడనైనా కొంచెం టైం పడుతుంది. మన దగ్గర ఉన్న జనాభా ఇంకా మన దగ్గర ఉన్న జనాభా వల్లనే కేసెస్ ఎక్కువ ఉన్నాయి.
కోర్టులు, జడ్జిలు
So ఇప్పుడు మనము జడ్జిలను ఎక్కువ మందిని అపాయింట్ చేసుకోవడం ఇది చేయాలి, కానీ ఈ ప్రాసెస్ అన్ని దేశాలలో క్రిమినల్ ప్రాసెసెస్ సిమిలరే ఉన్నాయి.
Number of courts. అవును. ఓకే.
ఇంకా మనది భారతదేశం common law justice system follow అవుతుంది. కామన్ లా ఏంటి? యూకే కామన్ లానే, కెనడా కామన్ లానే, న్యూజిలాండ్ కామన్ లానే, ఆస్ట్రేలియా కామన్ లా, మన దేశం కామన్ లానే. సో ఈ కాలనైజ్డ్ కంట్రీస్ అన్ని కామన్ లానే ఫాలో అవుతాయి. కామన్ లాలో ఇంచుమించు అన్ని అమెరికా కూడా కామన్ లానే. సో కామన్ లా జ్యూరిస్డిక్షన్ ఉన్న అన్ని దేశాలలో ఒక ఎలాబొరేట్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అయితే ఉన్నది.
ఓకే,
సో అది ఇంకో ఏ దేశాలలో అదేంటి నెల రోజులో అయిపోతుంది, మన దగ్గర సంవత్సరాలు పడుతుంది అన్నట్టు కూడా కాదు. ఆ దేశాలలో కూడా అంతే పని పడుతుంది.
అలాగే ఉంది, మన దగ్గర కూడా అలాగే ఉంది. అవును అవును, అది
it's similar, కానీ ఆ దేశాలలో మనుషులు ఎక్కువ లేరు, అందుకోసం కేసెస్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి.
మన దగ్గర. అవును అవును, మన దగ్గర జనాభా ఎక్కువ.
సో మన దేశంలో procedurally we are fine sir. మన దగ్గర జడ్జెస్ అపాయింట్మెంట్లు ఎక్కువ కావాలి.
కరెక్ట్.
ట్రయల్ స్టేజ్ లోనైనా, అపెలేట్ స్టేజ్ లోనైనా, ఏ స్టేజ్ లోనైనా జుడిషియరీ మీద ప్రభుత్వం కొంచెం డబ్బులు ఖర్చు పెడితే అపాయింట్మెంట్లు ఎక్కువైతాయి సార్. అది that is extremely needed.
Yeah.
ఈ ప్రొసీజర్ ని అమాంతరంగా అందరూ ప్రొసీజర్ ని తిట్టుడు లేకపోతే జుడిషియల్ సిస్టమ్ ని తిట్టుడు అనేది కరెక్ట్ కాదు. మన దగ్గర ఒక్కొక్క జడ్జ్ కి మీరు జస్ట్ ఒక్క రోజు సగం పూట హైకోర్టుకు వచ్చి చూడండి, ఒక్కొక్క జడ్జ్ మీద ఎన్ని కేసుల ప్రెషర్ ఉంటాయి కదా సార్.
అవును అవును.
అండ్ ప్రతి కేస్ కి ఒక రీజన్ జడ్జ్మెంట్ రాయాలి. వీళ్ళేం చెప్పిండ్రు, వాళ్ళేం చెప్పిండ్రు, అసలు ఎవిడెన్స్ ఏం చెప్తుంది అనేది. అది మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ప్రాసెస్ కాదు కదా, వన్ ఆఫ్టర్ the other ఇది చేస్తున్నామని చెప్పేసి. మనుషుల జీవితాలు, క్రిమినల్ అయినా సివిల్ అయినా.
అవును.
So we need more appointments. We need more appointments into the judiciary, into the system.
Okay okay, మీరు అన్నట్టు ప్రొసీజర్ బాగానే ఉంది, కాకపోతే నెంబర్ ఆఫ్ జడ్జెస్ అలాగే కోర్టుల సంఖ్య కూడా పెరిగితే మేబీ ఇది కొంచెం మనం తగ్గించడం అంతే.
That is very important. Yes, ఇది కొంచెం బ్యాలెన్స్ అవుట్ అవుతుంది.
Yeah, okay okay
And we have a great beautiful justice system. Judiciary అయినా లేకపోతే లీగల్ సిస్టమ్ అయినా మనది ఏ దేశానికి తక్కువ అస్సలకే కాదు, ఇంకా చాలా ఎక్కువ. ఇంకా మనము మీరు నిర్భయ కేసులనే చూస్తే మనం ఎన్ని అంటే అక్యూజ్లకు ఎన్ని ఆపర్చునిటీస్ ఇచ్చినాము, రివ్యూ, క్యూరేటివ్, మళ్ళీ రివ్యూ, అండ్ వాళ్ళను ఉరేసే ముందు 3 గంటలకు ఆనరబుల్ జడ్జెస్ లేసిండ్రు. So it is, we have a beautiful justice system. We just need more people to manage it.
okay, all right. Rachana Reddy గారు, చూద్దాం మరి ఈ మార్పు మీరన్న ఆ రిక్రూట్మెంట్స్ ఏవో జరగాలని కోరుకుందాం. అలాగే ఈ కేసులో కూడా దోషులను ఎవరైనా కానివ్వండి పట్టుకొని సాధ్యమైనంత త్వరగా శిక్షించాలని కోరుకుందాం. Thank you very much Rachana Reddy గారు.
Thank you.
Thank you.
మరి bombay high court తీర్పుకు సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయవచ్చు, ఏ కోణంలో చూస్తున్నారు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా మీరు Subscribe చేసుకోండి. nhtv అలాగే nationalist hub నుంచి ఇంకా ఎలాంటి వీడియోస్, ఎలాంటి అంశాలని మా నుంచి కోరుకుంటున్నారు అనేది కూడా మీరు తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.